చింత చచ్చినా పులుపు చావలేదని చందంగా వైకాపా నేతలు తీరు తయారైంది. అతి దారుణంగా ఓటమి చవిచూసినా వారిలో మార్పు రాలేదు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ గెలుపును ఓర్వలేక తెదేపా అభిమానులను దారికాచి మహిళలని కూడా చూడకుండా దాడి చేశారు. వైకాపా ప్రభుత్వంలో వాలంటీర్లుగా పనిచేసిన వ్యక్తులు తెదేపా విజయాన్ని జీర్ణించుకోలేక దాడికి తెగబడినట్లు బాధితులు వాపోయారు. దాడిలో ఆరుగురు మహిళలు, ఇద్దరు పురుషులకు గాయాలయ్యాయి. బాధితులు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దాడికి పాల్పడిన కసిరెడ్డి మణికంఠ సహా మరికొందరి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
టీడీపీ గెలిచిన ఆనందంలో సార్ ఇంటికి వెళ్ళి సార్ని కలిసి వద్దామని మేము ఆడవాళ్ళం అందరం రెండు ఆటోల్లో బయలుదేరాము. మా మగవాళ్ళందరూ బళ్ళు మీద బయలుదేరారు. మేము బయలుదేరి మా ఊరు దాటి వస్తుండగా బీవిరెడ్డి సత్యనారాయణ గారి సిమెంట్ షాప్ ముందు మమ్మల్ని ఆపి అడ్డుకొని ఆటోల్లోంచి మమ్మల్ని లేడీస్ని డ్రెస్సులు అవి పట్టుకొని చింపేసి వేరు ఎక్కడెక్కడ చేతులు పెట్టకుండా పెట్టకూడదు అదే ప్లేస్లో చేతులు పెట్టి గుద్దేసి మా నాయకుడైన కామిరెడ్డి గోవింద్ గారిని కిందన పడేసి కాళ్ళు చేతులతో కూడా తన్నారు.
సారాలింటికి మొత్తం అందరూ ఆపి మధ్యలో ఆపి కొట్టారు. వైసీపీ లా సత్యరాజు, లావం ప్రసాద్, కొండాకల నాని, కసిరెడ్డి మణికంఠ, కామిరెడ్డి రామకృష్ణ, తర్వాత సుర్ల కమలం.
ఆ ఎందుకు?
పార్టీ గురించి మరి ఓడిపోయారనో దేనికన్నా మనకు తెలియదు. ఆపి అలాంటి ఆపి మరీ కొట్టారు రోడ్డు మీద.
టీడీపీ గెలిచిందని ఆనందంతో అయ్యన్న పాత్రుడు గారిని విష్ చేయడానికని ఆటోలో బయలుదేరిన మమ్మల్ని ఆటోలోంచి లాగి డ్ర చీరలు డ్రెస్సులు లాగి కర్రలతో కొట్టారండి. కసిరెడ్డి మణికంఠ, లెక్కల సత్యరాజు, బివిరెడ్డి చిన్నయ్య, కావిరెడ్డి రామకృష్ణ, ఇంకా చాలా మంది ఉన్నారండి.